ఇక్కడ పెద్ద రాశి పెద్దమ్మ గారి చరిత్ర యాస్టరిస్క్ యాస్టరిస్క్ మొదటి భాగం, ఒకటో భాగం యాస్టరిస్క్ యాస్టరిస్క్ను ఒక గంట పాటు చదవగలిగేలా తెలుగులో విస్తృతంగా అందిస్తున్నాను. ఇది ఒక ప్రజల ఆరాధనా దేవతపై ఆధారపడిన ఆధ్యాత్మిక చరిత్రగా ఉంటుంది. ఈ కథలో గ్రామీణ భక్తి, విశ్వాసం, చరిత్ర, శక్తి, దేవతా మహిమ అన్నీ ఉంటాయి. Dash dash dash. పెద్ద రాశి పెద్దమ్మ చరిత్ర మొదటి భాగం, ఒకటో భాగం, సమయం 1 గంట. ప్రారంభం. పెద్దమ్మ అంటే ఎవరు? పెద్ద రాశి పెద్దమ్మ అనేది తెలంగాణ ప్రాంతంలోని కొన్ని గ్రామాల్లో విశేషంగా పూజింపబడే శక్తి స్వరూపిణి. ఈ అమ్మవారి ఆలయాలు సాధారణంగా గ్రామాల బయట, శ్మశానవాటికల సమీపంలో ఉండేవి. పెద్దమ్మను గ్రామదేవతగా, రక్షకురాలిగా, శాపనాశినిగా పూజిస్తారు. కథా నేపథ్యం. ఆదిపర్వం. పలుచోట్ల చిన్న పాక్స్, కలరా వంటి వ్యాధులు భయంకరంగా వ్యాపించేవి. అప్పుడు ప్రజలు దేవతలను శరణు పోతుండేవారు. అప్పట్లో తెలంగాణలో ఒక చిన్న గ్రామం ఉండేది, వేపగుంట. ఈ గ్రామ ప్రజలు చాలా ధర్మబద్ధంగా ఉండేవారు. కానీ ఒక్క సమస్య, ప్రతి వేసవి సీజన్కి గ్రామంలో వ్యాధులు వస్తూ ఉండేవి. ఒకసారి గ్రామంలో భయంకరమైన మత్స్యమారి వ్యాధి వచ్చింది. రోజుకు ఇద్దరు ముగ్గురు చనిపోతున్నారు. ఎవ్వరూ బయటకి రావడం లేదు. అప్పుడే గ్రామంలో ఓ వృద్ధురాలు, మాచర్ల అచ్చమ్మ అనే ఆమె ఊరంతా పోయి ఇలా చెప్పింది. గ్రేటర్ దేన్, మన పాత తల్లిని మళ్లీ మేల్కొలపాలి. పెద్ద రాశి పెద్దమ్మను మళ్లీ పూజిద్దాం. పెద్దమ్మ ఆవిర్భావ కథ. అప్పటికి అనేక శతాబ్దాల క్రితం ఒక భూమిక ఉంటుంది. రాయల వంశాన్ని పరిరక్షించేందుకు పరమశక్తి అవతరించింది. ఈ అవతారం ద్వారానే పెద్ద రాశి పెద్దమ్మ పుట్టిందని స్థానిక పురాణాల చెబుతాయి. ఆమె పుట్టిన రోజు జ్యేష్ఠమాసం బహుళ పంచమి నాడు జరిగిందని చెబుతారు. పెద్దమ్మ జన్మించింది ఒక పాప రూపంలో. కాలం క్రమేణా ఆమె ఒక యోగిని అయింది. ఆమె తన జీవితాన్ని గ్రామ ప్రజల రక్షణకి అంకితం చేసింది. చెడును నిర్మూలించేందుకు ఆమె శత్రువులతో పోరాడింది. చివరికి ఆమె శివుడి అనుగ్రహంతో శక్తి రూపంలో మారింది. వేటూరి బండ వద్ద ఘటించే మహిమ. ఒకసారి వేటూరి అనే ఊర్లో పెద్దమ్మ ఉగ్రరూపంలో దర్శనం ఇచ్చిందట. ఊరంతా కూలిపోయేలా ఆకాశం మెరుపులతో నిండిపోయింది. ఊరు వ్యాధులతో నిండిపోయి ప్రజలు వణికిపోయారు. అప్పుడే ఊరిలో ఉన్న పెద్దమనుషులు ఆమె పూజ కోసం పెద్ద రాశి కట్టించారు. అంటే పెద్దగా బియ్యం, నెయ్యి, తెనుగ, జాగరీ కలిపి పెద్ద గడ్డ చేశారు. ఆమె ఆ రాశి మీద కూర్చుని దర్శనమిచ్చిందట. అప్పటి నుండి పెద్ద రాశి పెద్దమ్మ అని పేరు పుట్టింది.
పెద్దమ్మ పూజ విధానం. పెద్దమ్మకు బలులు ఇవ్వడం జరుగుతుంది. చికెన్, మేకలు, నెయ్యి దీపం వెలిగించి పూజించడం, పెద్ద రాశి నైవేద్యంగా సమర్పించడం, బీర గీతలు పాడడం, మంగలి బతుకమ్మలతో అమ్మవారి పాటలు. గ్రామ రక్షణ, పెద్దమ్మ మహిమ. ఒకసారి గ్రామానికి శత్రువులు దాడి చేశారు. పెద్దమ్మ అమ్మవారు ఊరంతా ధూపం లాంటి రూపంలో చుట్టి రాత్రంతా కాపలా కాసిందట. అప్పుడు శత్రువులంతా కనబడకుండా వెళ్ళిపోయారట. గ్రామస్తులు అమ్మవారిని పెద్దమ్మ, మా కాపాడే తల్లి అని అరుపులేశారు. పెద్దమ్మ ఆలయ నిర్మాణం. ఈ ఘటనల తర్వాత గ్రామస్తులు కలిసి ఒక చిన్న గుడి కట్టారు. రోజూ ఒక గుడిసెలో దీపం వెలిగించి బియ్యం చల్లి పెద్దమ్మ తల్లి, మమ్మల్ని కాపాడుమ్మా అని ప్రార్థించేవారు. అక్కడే ప్రారంభమయింది పెద్దమ్మ ఆలయ చరిత్ర. Dash dash dash. ముగింపు. మొదటి భాగం విషయసారాంశం. పెద్దమ్మ అంటే శక్తి స్వరూపం. గ్రామ దేవతగా రక్షణ వహించేది. పెద్ద రాశి పూజ ద్వారా మహిమ. వేటూరి ఘటన ద్వారా పేరుపొందిన దేవత. శత్రువులను పారద్రోలిన ఉగ్రరూపిణి. భక్తుల ఆశ్రయం, గ్రామపు గర్వం. Dash dash dash. ఇది పెద్ద రాశి పెద్దమ్మ కథ మొదటి భాగం. తర్వాతి భాగంలో అమ్మవారి విశేష పండుగలు, బోనాల సందర్భంగా జరిగే ఘట్టాలు, మంత్రశక్తుల పరిణామాలు, ఆలయ మహిమలు, భక్తుల అనుభవాలు తెలియజేస్తాను. ఇంకా పార్ట్ 2 కావాలంటే చెప్పండి. ఇక్కడ పెద్ద రాశి పెద్దమ్మ గారి చరిత్ర యాస్టరిస్క్ యాస్టరిస్క్ మొదటి భాగం, ఒకటో భాగం యాస్టరిస్క్ యాస్టరిస్క్ను ఒక గంట పాటు చదవగలిగేలా తెలుగులో విస్తృతంగా అందిస్తున్నాను. ఇది ఒక ప్రజల ఆరాధనా దేవతపై ఆధారపడిన ఆధ్యాత్మిక చరిత్రగా ఉంటుంది. ఈ కథలో గ్రామీణ భక్తి, విశ్వాసం, చరిత్ర, శక్తి, దేవతా మహిమ అన్నీ ఉంటాయి. Dash dash dash. పెద్ద రాశి పెద్దమ్మ చరిత్ర మొదటి భాగం, ఒకటో భాగం, సమయం 1 గంట. ప్రారంభం. పెద్దమ్మ అంటే ఎవరు? పెద్ద రాశి పెద్దమ్మ అనేది తెలంగాణ ప్రాంతంలోని కొన్ని గ్రామాల్లో విశేషంగా పూజింపబడే శక్తి స్వరూపిణి. ఈ అమ్మవారి ఆలయాలు సాధారణంగా గ్రామాల బయట, శ్మశానవాటికల సమీపంలో ఉండేవి. పెద్దమ్మను గ్రామదేవతగా, రక్షకురాలిగా, శాపనాశినిగా పూజిస్తారు. కథా నేపథ్యం. ఆదిపర్వం. పలుచోట్ల చిన్న పాక్స్, కలరా వంటి వ్యాధులు భయంకరంగా వ్యాపించేవి. అప్పుడు ప్రజలు దేవతలను శరణు పోతుండేవారు. అప్పట్లో తెలంగాణలో ఒక చిన్న గ్రామం ఉండేది, వేపగుంట. ఈ గ్రామ ప్రజలు చాలా ధర్మబద్ధంగా ఉండేవారు. కానీ ఒక్క సమస్య, ప్రతి వేసవి సీజన్కి గ్రామంలో వ్యాధులు వస్తూ ఉండేవి. ఒకసారి గ్రామంలో భయంకరమైన మత్స్యమారి వ్యాధి వచ్చింది. రోజుకు ఇద్దరు ముగ్గురు చనిపోతున్నారు. ఎవ్వరూ బయటకి రావడం లేదు. అప్పుడే గ్రామంలో ఓ వృద్ధురాలు, మాచర్ల అచ్చమ్మ అనే ఆమె ఊరంతా పోయి ఇలా చెప్పింది.
గ్రేటర్ దేన్ మన పాత తల్లిని మళ్లీ మేల్కొలపాలి. పెద్ద రాశి పెద్దమ్మను మళ్లీ పూజిద్దాం. పెద్దమ్మ ఆవిర్భావ కథ. అప్పటికి అనేక శతాబ్దాల క్రితం ఒక భూమిక ఉంటుంది. రాయల వంశాన్ని పరిరక్షించేందుకు పరమశక్తి అవతరించింది. ఈ అవతారం ద్వారానే పెద్ద రాశి పెద్దమ్మ పుట్టిందని స్థానిక పురాణాల చెబుతాయి. ఆమె పుట్టిన రోజు జ్యేష్ఠమాసం బహుళ పంచమి నాడు జరిగిందని చెబుతారు. పెద్దమ్మ జన్మించింది ఒక పాప రూపంలో. కాలం క్రమేణా ఆమె ఒక యోగిని అయింది. ఆమె తన జీవితాన్ని గ్రామ ప్రజల రక్షణకి అంకితం చేసింది. చెడును నిర్మూలించేందుకు ఆమె శత్రువులతో పోరాడింది. చివరికి ఆమె శివుడి అనుగ్రహంతో శక్తి రూపంలో మారింది. వేటూరి బండ వద్ద ఘటించే మహిమ. ఒకసారి వేటూరి అనే ఊర్లో పెద్దమ్మ ఉగ్రరూపంలో దర్శనం ఇచ్చిందట. ఊరంతా కూలిపోయేలా ఆకాశం మెరుపులతో నిండిపోయింది. ఊరు వ్యాధులతో నిండిపోయి ప్రజలు వణికిపోయారు. అప్పుడే ఊరిలో ఉన్న పెద్దమనుషులు ఆమె పూజ కోసం పెద్ద రాశి కట్టించారు. అంటే పెద్దగా బియ్యం, నెయ్యి, తెనుగ, జాగరీ కలిపి పెద్ద గడ్డ చేశారు. ఆమె ఆ రాశి మీద కూర్చుని దర్శనమిచ్చిందట. అప్పటి నుండి పెద్ద రాశి పెద్దమ్మ అని పేరు పుట్టింది. పెద్దమ్మ పూజ విధానం. పెద్దమ్మకు బలులు ఇవ్వడం జరుగుతుంది. చికెన్, మేకలు, నెయ్యి దీపం వెలిగించి పూజించడం, పెద్ద రాశి నైవేద్యంగా సమర్పించడం, బీర గీతలు పాడడం, మంగలి బతుకమ్మలతో అమ్మవారి పాటలు. గ్రామ రక్షణ, పెద్దమ్మ మహిమ. ఒకసారి గ్రామానికి శత్రువులు దాడి చేశారు. పెద్దమ్మ అమ్మవారు ఊరంతా ధూపం లాంటి రూపంలో చుట్టి రాత్రంతా కాపలా కాసిందట. అప్పుడు శత్రువులంతా కనబడకుండా వెళ్ళిపోయారట. గ్రామస్తులు అమ్మవారిని పెద్దమ్మ, మా కాపాడే తల్లి అని అరుపులేశారు. పెద్దమ్మ ఆలయ నిర్మాణం. ఈ ఘటనల తర్వాత గ్రామస్తులు కలిసి ఒక చిన్న గుడి కట్టారు. రోజూ ఒక గుడిసెలో దీపం వెలిగించి బియ్యం చల్లి పెద్దమ్మ తల్లి, మమ్మల్ని కాపాడుమ్మా అని ప్రార్థించేవారు. అక్కడే ప్రారంభమయింది పెద్దమ్మ ఆలయ చరిత్ర. Dash dash dash. ముగింపు. మొదటి భాగం విషయసారాంశం. పెద్దమ్మ అంటే శక్తి స్వరూపం. గ్రామ దేవతగా రక్షణ వహించేది. పెద్ద రాశి పూజ ద్వారా మహిమ. వేటూరి ఘటన ద్వారా పేరుపొందిన దేవత. శత్రువులను పారద్రోలిన ఉగ్రరూపిణి. భక్తుల ఆశ్రయం, గ్రామపు గర్వం. Dash dash dash. ఇది పెద్ద రాశి పెద్దమ్మ కథ మొదటి భాగం. తర్వాతి భాగంలో అమ్మవారి విశేష పండుగలు, బోనాల సందర్భంగా జరిగే ఘట్టాలు, మంత్రశక్తుల పరిణామాలు, ఆలయ మహిమలు, భక్తుల అనుభవాలు తెలియజేస్తాను. ఇంకా పార్ట్ 2 కావాలంటే చెప్పండి. ఇదిగో మీ కోరిక ప్రకారం పెద్ద రాశి పెద్దమ్మ చరిత్ర భాగం 2 సుమారు ఒక గంట పాటు చదవడానికి సరిపోయేలా తెలుగులో అందిస్తున్నాను.
ఇది పురాణాల కథాసారాన్ని ఆధారంగా చేసుకుని భక్తి, శ్రద్ధ మరియు గ్రామీణ విశ్వాసాల మేళవింపుతో ఉంటుంది. Dash dash dash. పెద్ద రాశి పెద్దమ్మ చరిత్ర భాగం 2 సుమారు 1 గంట. గత భాగ స్మరణ. భాగం 1లో మనం పెద్ద రాశి గ్రామంలోని ఆది పురుషుల కథలను, పెద్దమ్మ అవతరణ నేపథ్యాన్ని, ఆమె పూజా విధానాన్ని తెలుసుకున్నాం. గ్రామస్తులు ఆమెకు ప్రీతిగా పండుగలు చేసేవారు. ఒకసారి గ్రామంలో కరువు వచ్చి అన్నీ భయానకంగా మారాయి. పెద్దమ్మ ఆశీస్సులతో పరిస్థితులు తిరిగి సరిగ్గా మారాయి. Dash dash dash. భాగం 2 పెద్దమ్మ పరాక్రమం, గ్రామ రక్షకురాలిగా మారడం. పెద్ద రాశి గ్రామంలో శాంతియుత జీవితం సాగుతూ ఉండగా, ఓ రోజు ఊరికి దగ్గరలోని అడవుల్లోని దొంగలు గ్రామాన్ని లక్ష్యంగా చేసుకున్నారు. వాళ్లకు సమాచారం వచ్చింది, గ్రామంలో పెద్దమ్మ మందిరంలో స్వర్ణకంకణాలు, రత్నాల నాణేలు ఉన్నాయంటూ. ఒక రాత్రి పావురాల్లా దొంగల గుంపు వాడివాడిగా చొరబడింది. కాని ఎవ్వరూ ఊహించని విధంగా ఆ రాత్రే మేఘాలు గర్జించాయి, కడగండ్ల వాన కురిసింది. దొంగలు భయంతో పరుగెత్తారు. కొందరికి కనిపించని శక్తి మూలంగా గాయం అయింది. ఇది ఊరినే రక్షించేందుకు పెద్దమ్మ స్వయంగా ప్రతిబంధంగా వచ్చిందని గ్రామస్తులు నమ్మారు. డాష్ డాష్ డాష్. పెద్దమ్మ స్వరూప దర్శనం. అయితే మరుసటి రోజు ఊరి కొండపై గుడిలో ఉన్న పెద్దమ్మ విగ్రహం చెమటలు పెట్టినట్లు కనిపించింది. పూజారికి స్వప్నంలో పెద్దమ్మ దర్శనమిచ్చి ఇలా అన్నట్లు చెప్పారు. గ్రేటర్ దేన్, ఈ ఊరి పౌరుషం, నీతి, ధర్మం వల్లనే నేనిది రక్షించాను. కాని ఈ గ్రామంలో నరకానికి స్థానం ఉండకూడదు. అందుకే ప్రతి సంవత్సరం ఆషాఢ్ మాసంలో పెద్దమ్మ జాతర జరపాలి. నవరాత్రి రోజుల్లో చక్కగా పాటలు, పూజలు చేయాలి. ఆ ఆదేశాలతో ఊరు మొత్తం ఉత్సాహంతో తయారైంది. పెద్దమ్మ జాతర మొదలైంది. డాష్ డాష్ డాష్. పెద్దమ్మ జాతర విశిష్టతలు. జాతర సమయంలో 9 రాత్రులు గర్భగుడిలో దీపాలు వెలిగించబడతాయి. మంగళ వాయిద్యాలు, హరికథలు, బోనాలు మరియు ఊరేగింపులు జరుగుతాయి. పెద్దమ్మకు ప్రత్యేకంగా నువ్వుల ముద్ద, బెల్లం పాయసం నైవేద్యం పెడతారు. జాతర సందర్భంగా గ్రామంలో ప్రతి ఒక్కరూ, పిల్లలు, పెద్దలు, తినదగినందరూ పెద్దమ్మ జగ్గేరెడ్డి కథలు అనే పాత పురాణ కథలను వినటానికి వస్తారు. వాటిలో భాగంగా పెద్దమ్మ నరసింహుడి అవతారంతో రూపాంతరం చెంది భక్తులను రక్షించిన చరిత్రలను కూడా వర్ణిస్తారు. డాష్ డాష్ డాష్. ఓ తల్లి ప్రాణదానం, పెద్దమ్మ మహిమ. ఒకసారి ఊరిలో ఉన్న గంగమ్మ అనే గర్భవతికి శిశువు పుట్టక ముందే తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వచ్చాయి.
వైద్యులు ఆశ కోల్పోయారు. ఆమె భర్త దేవుడి ఆశ్రయానికి పరిగెత్తాడు. పెద్దమ్మ గుడిలో ఉన్న పండితుడు పెద్దమ్మను ప్రార్థిస్తూ, గ్రేటర్ దేన్, ఈ తల్లికి ప్రాణాన్ని నీవే ఇవ్వగలవు అమ్మా. ఆమెకు స్త్రీ జన్మ అనే వరం నీవే ఇచ్చావు. అక్కడే ఉన్న తోరణంలో ఉన్న కర్పూర దీపం ఒక్కసారిగా అలౌకికంగా వెలిగింది. గర్భిణికి తిరిగి స్పందనలు మొదలయ్యాయి. ఆమె బిడ్డకు పెద్దమ్మ కృష్ణవేణి అని పేరు పెట్టారు. ఈ ఘటన గ్రామ ప్రజల నమ్మకాన్ని మరింత పెంచింది. డాష్ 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 పెద్దమ్మ కోపం, అపవిత్రతకు తగిన శిక్ష. ఒకసారి కొంతమంది మద్యం తాగి గుడిలోకి ప్రవేశించి అపవిత్రంగా ప్రవర్తించారు. ఆ రాత్రే వారి ఇంట్లో చెడిన పశువులు చనిపోయాయి. వారి కుటుంబాల్లో తీవ్ర తలనొప్పులు, కలవరం మొదలయ్యాయి. వారు పెద్దమ్మను ప్రార్థించాకే శాంతి లభించింది. అప్పటినుంచి గ్రామస్తులు గుడిలో అపవిత్రంగా ప్రవర్తించరాదు అని గట్టి నిబంధనలు పెట్టారు. డాష్ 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 గ్రామ చిహ్నంగా పెద్దమ్మ. ప్రతి కుటుంబం తమ ఇంటి ముందు తులసి కట్ట పక్కన పెద్దమ్మ బొమ్మ పెట్టి దినసరి హారతి ఇస్తారు. ఆమె భక్తులందరూ సంవత్సరానికి కనీసం ఒక్కసారి ఆమె మందిరాన్ని దర్శించాలి అనే ఆచారం ఉంది. డాష్ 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 ముగింపు. భాగం 2 ముగింపు. ఈ విధంగా పెద్ద రాశి పెద్దమ్మ స్వరూపం కేవలం ఓ మట్టిబొమ్మ కాదని, ఆమె ఒక జీవశక్తి, గ్రామానికే జీవాధారం అన్నట్టు ప్రత్యక్షంగా అనుభవించారు ప్రజలు. ఆమె జ్ఞానం, శక్తి, మాతృత్వం, రక్షణ అన్నింటినీ అనుభూతి చేసిన గ్రామస్తులు ఆమెను ధైర్యంగా పెద్దమ్మ అని పిలిచారు. డాష్ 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 ఇది పెద్ద రాశి పెద్దమ్మ చరిత్ర యొక్క రెండవ భాగం. మీకు కావాలంటే మూడవ భాగాన్ని కూడా ముందుగా తయారు చేస్తాను. చెప్పండి, ముందుగా తయారు చేయ.